అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి సార్ కూడా అదే రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు. దాదాపు పదకొండు మంది మంత్రులు కూడా అదే రోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ప్రయత్నం చేసినారు. ఇప్పుడు వన్ ఇయర్ పాలన కూడా పూర్తయిపోయింది. మొన్న డిసెంబర్ తొమ్మిదవ తారీఖు సెక్రటేరియట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహం ఓపెనింగ్ చేసినారు. అలాగే సోనియా గాంధీ పుట్టినరోజు సెలబ్రేషన్ దాదాపు తొమ్మిది రోజులు ఘనంగా చేసినారు. తర్వాత వన్ ఇయర్ పాలన మేము పూర్తి చేసినాం, వన్ ఇయర్ సెలబ్రేషన్ అని చెప్పి విజయోత్సవాలు అనేటటువంటి పేరు మీద సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నారు. అన్ని నియోజకవర్గాలలో భారీ బహిరంగ సభలు కూడా పెట్టినారు. ఆ భారీ బహిరంగ సభలలో పెద్ద ఎత్తున సెలబ్రేషన్ చేసుకున్నారు. రాహుల్ సిప్లిగంజ్ తోటి పాటలు పాడిపించుకున్నారు. తర్వాత తమన్ ఉన్నాడు కదా, తమన్ ఆయన పాటలు మ్యూజిక్ కంపోజిషన్ అవి ఇవి చేస్తారు కదా, తమన్ తోటి ఆ బ్యాండ్లు మ్యూజిక్లు కొట్టించుకున్నారు. పెద్ద పెద్ద సింగర్లను పిలిపించుకొని పాటలు కూడా పాడిపించుకున్నారు. అసలు తెలంగాణకు సంబంధం లేనటువంటి పాటలు కూడా పాడిపించారు. ఇది ఊ అంటావా ఊ అంటావా, నాటు నాటు నాటు, కిసుకు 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 అని చెప్పి ఏదో అసలు తెలంగాణకు సంబంధం లేనటువంటి పాటలు. అసలు తెలంగాణ తల్లి విగ్రహం ఓపెనింగ్ కును అసలు ఈ వాళ్ళు వాడించినటువంటి పాటలకు ఎటువంటి సంబంధమే ఉండదు. అలాంటి పాటలు వాడిపించేటటువంటి ప్రయత్నం చేసినారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ వన్ ఇయర్ పాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యవహారం ఏంది, రేవంత్ రెడ్డి పైన ఏ సర్వే పెట్టినా కూడా భయంకరమైనటువంటి రెస్పాన్స్ వస్తుంది పబ్లిక్ నుండి. మేము ములుగు పోయినాం మొన్న, నేను నాతో పాటు గాదయ్య సార్, మేము గవర్నమెంట్ స్కూల్ విజిట్ చేస్తే దరిద్రంగా ఉన్నాయి గవర్నమెంట్ స్కూల్స్. ఆఖరికి గవర్నమెంట్ హాస్పిటల్స్కి పోతే దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ లో ఉన్నాయి గవర్నమెంట్ దవాఖాన్లు. అంటే సంవత్సరంలోనే మొత్తం క్లారిఫై అయితే అని చెప్తలేము, కానీ కేసీఆర్ అనేటటువంటి దుర్మార్గుడు పది సంవత్సరాల అధికారంలో ఉన్న కొన్ని గవర్నమెంట్ పాఠశాలలు, గవర్నమెంట్ కి సంబంధించినటువంటి హాస్పిటల్స్ బాగు చేయలేకపోయింది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తే బాగుంటది. కాంగ్రెస్ ఇప్పటి నుండి ఉన్నటువంటి పార్టీ కదా, కొన్ని వందల సంవత్సరాల నుండి ఉన్నటువంటి పార్టీ కదా, ఎప్పటి నుండో ఉన్నటువంటి పార్టీ. ఏది హెల్త్ సెక్టార్ల పైన, ఎడ్యుకేషన్ సెక్టార్ల పైన మంచి మంచి పేరున్నటువంటి పార్టీ కదా కాంగ్రెస్ పార్టీ. మరి ఈ సంవత్సర పాలనలో మినిమం ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ అయినా రేవంత్ రెడ్డి విద్యా వైద్యం పైన ఫోకస్ పెడతాడేమో, ఏదైనా మంచిగా చేస్తాడేమో అనుకుంటే అవి అటే పోయినాయి. ఇక తర్వాత పబ్లిక్ ఒపీనియన్, పబ్లిక్ కి సంబంధించినటువంటి ఒపీనియన్ తెలుసుకుంటే కండ్లు బయలు కమ్మేటటువంటి వాస్తవాలు తెరపైకి వస్తున్నాయి. మనం కూడా ఒక కమ్యూనిటీ పోస్ట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేసినాం. ఏమనంటే ఇగో GHMC ఎలక్షన్ లో మీ ఓటు ఏ పార్టీకి వేస్తారు అని చెప్పి మనం ఒక కమ్యూనిటీ పోస్ట్ పెట్టినాం. ఆ కమ్యూనిటీ పోస్ట్ అనేది ఒక పబ్లిక్ సర్వే, పబ్లిక్ పోల్. మనం ఏదైనా పోల్ పెడితే పబ్లికే రెస్పాన్స్ ఇస్తారు, మీ ఒపీనియన్ ని షేర్ చేసుకోమని చెప్పి పబ్లిక్ ఒక ప్రైవేట్ ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ నేను ఇక్కడ పెట్టే ప్రయత్నం చేసిన, GHMC ఎలక్షన్ లో మీ ఓటు ఏ పార్టీకి వేస్తారని చెప్పి కాంగ్రెస్ ఆప్షన్ ఇచ్చిన, బీఆర్ఎస్ ఆప్షన్ ఇచ్చిన, బీజేపీ ఆప్షన్ ఇచ్చిన. దాదాపు రెండు వందల ముప్పై మూడు మంది లైకులు చేసిరు కేవలం ఈ పోస్టుకు. తర్వాత కొంతమంది కామెంట్లు కూడా పెట్టినారు. నేను ఆ పోస్ట్ గురించి నేను రివీల్ చేసే కంటే ముందు కామెంట్లు కూడా ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేసి, బీజేపీ అండ్ బీఆర్ఎస్ లీడర్ ని బట్టి no Revanth Reddy, no Congress sarpanch. విన్నారా?
ఓన్లీ భట్టి విక్రమార్క, బీజేపీ వీళ్ళిద్దరే. భట్టి విక్రమార్క పైన చాలా పాజిటివ్ ఉన్నది కాంగ్రెస్ పార్టీలో, భారతీయ జనతా పార్టీ పైన కొంత పాజిటివిటీ కనబడుతున్నది. తర్వాత బీజేపీ అట B R S, B R S, only B J P, B J P, B R S, జై కేసీఆర్, జై తెలంగాణ, మళ్ళా వాళ్ళకి ఎత్తమా అన్న ఓట్లు ఏం మాట్లాడుతున్నావు అన్న అని చెప్పి తిడుతా ఉన్నారు. బీఆర్ఎస్ జై బీఆర్ఎస్, జై కేసీఆర్, జై Telangana, B R S your polling is wrong, M I M కూడా ఉంది నలభై రెండు సీట్లు అని చెప్పి. సో ఎందుకంటే మనం ప్రధానంగా మూడు పార్టీల పైన ఫోకస్ పెట్టినాం. ఎస్, ఎంఐఎం హైదరాబాద్ కి సంబంధించినటువంటి ప్రాంతాలు అంటే పాత బస్తీ ఆ ప్రాంతాలలో ఎంఐఎం చాలా గట్టిగానే ఉంటది, దాంట్లో నో మోర్. కానీ ప్రధానంగా కొన్ని ఈ మూడు పార్టీల పైన ఫోకస్ పెట్టే ప్రయత్నం చేసినాం. తర్వాత బీఆర్ఎస్, బీజేపీ, ఇండిపెండెంట్ కు వేయకూడదని పెట్టారు కొంతమంది, బీఆర్ఎస్ అని పెట్టారు. మళ్ళీ సిగ్గుంటే బీఆర్ఎస్ పార్టీ కోటేస్తామా అన్న మేము ఇంకా అని చెప్పి కొంతమంది పెట్టే ప్రయత్నం చేసిన. అంటే ఓవరాల్ గా Bharatiya Janata Party versus B R S party అనేది హోరాహోరగా నడుస్తున్నటువంటి ఫైట్. అంటే కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఎక్కువ పతారు ఉండాలి కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎక్కువ పతారు ఉండాలి కదా, ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండాలి. అంటే కాంగ్రెస్ పార్టీకి మేము ఓట్లేసాం ఓట్లేసామని చెప్పి జనాలే తండోప తండాలప తండోప తండాలప బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఎందుకు వస్తలేరు? ఎందుకు రేవంత్ రెడ్డి పైన రెస్పాన్స్ తగ్గిపోయింది? Not only G H M C, sarpanch ఎన్నికలకు సంబంధించినటువంటి పోలింగ్ కూడా మేము పెట్టే ప్రయత్నం చేసినాము కింద, ఆ పోలింగ్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేసి, ఇది మొన్న అసెంబ్లీ ఇది అసెంబ్లీలో అల్లు అర్జున్ గురించి రేవంత్ రెడ్డి మాట్లాడింది కరెక్టేనా? సో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పి పబ్లిక్ చెప్తున్నారు, సిక్స్టీ టూ పర్సెంటేజ్. అలాగే మేము ఏది గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్ కి సంబంధించిన సందర్భంలో ఒక పోల్ పెట్టినాం, ఆ పోల్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఆ పోల్లో కూడా సేమ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి షాక్ మీద షాక్, దెబ్బల మీద దెబ్బ దెబ్బ తగులుతున్నది. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో ఉన్నాడు సారు. ఎక్కడ పోల్ పెట్టినా కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలలో మీ ఓటు ఏ పార్టీకి అని చెప్పి పెట్టినాము. నేనైతే ఇప్పటిదాకా ఒక ఆప్షన్ పెట్టలేదు. దాదాపు పదివేల మంది ఓటింగ్ లో పాల్గొన్నారు, నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది దగ్గర దగ్గర దీన్ని లైక్ చేసినారు. ఇగో నేను బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అని ఆప్షన్ ఇచ్చిన కదా, నా ఒపీనియన్ నేను కాంగ్రెస్ అని పెడుతున్నాను, ఎందుకంటే ప్రభుత్వం ఉంది కాబట్టి. కాంగ్రెస్ కి ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ వచ్చింది, భారతీయ జనతా పార్టీకి ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ వచ్చింది, బీఆర్ఎస్ పార్టీకి ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ వచ్చింది, నలభై ఎనిమిది శాతం. ఇదే మొత్తం మన TR TV Telangana ఛానల్లో నాకు తెలిసి మాక్సిమం ఒక ఫిఫ్టీ ఎయిట్ పర్సెంటేజ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే ఉంటారు. ఎందుకంటే మేము గ్రాఫ్ చూస్తాం కదా మా దాంట్లో, మా యూట్యూబ్లో ఆ గ్రాఫ్ కనబడుతుంది కంప్లీట్ గా, పబ్లిక్ వ్యూ, పబ్లిక్ గ్రాఫ్ మొత్తం ఆ వైటీ స్టూడియోలో కనబడుతుంది. దగ్గర దగ్గర ఫిఫ్టీ ఎయిట్ నుండి సిక్స్టీ పర్సెంట్ వరకు కాంగ్రెస్ వాళ్ళే ఉంటారు మొత్తం. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ అధికారంలోకి రావాలని చెప్పి మేము కూడా కొంత కొట్లాడినాం, పోరాటం చేసినాం. కాబట్టి చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు నెగిటివ్ మారిపోయారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద. అదెందుకు అర్థమవుతుంది, దానికి చాలా కారణాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి చేసినటువంటి ఒకటే ఒక తప్పు ఏందనేది కూడా నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా, చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఏదైతే ఎటుపోయింది సర్వే, చూడు, మేము పెట్టినటువంటి పోల్లో దగ్గర దగ్గర పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకుంటే GHMC ఎలక్షన్ లో మీ ఓటు ఏ పార్టీకి వేస్తారు అని చెప్పి నేను కాంగ్రెస్ అని పెడుతున్నా చూడండి. కాంగ్రెస్ కి థర్టీ టూ పర్సెంటేజ్, ముప్పై రెండు శాతం కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పి యాభై రెండు శాతం, భారతీయ జనతా పార్టీకి అని చెప్పి పదహారు శాతం మంది జనం వాళ్ళు చెప్తున్నటువంటి ఒపీనియన్. మరి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ కదా, ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, పతారు ఎక్కువ ఉంటుంది పార్టీకి. ఇప్పుడు మన ఊళ్ళో పెద్ద మనిషి ఉంటాడు, పెద్ద మనిషి మన ఊళ్ళో సర్పంచ్కే పతారు ఎక్కువ ఉంటుంది. ఈ వార్డు మెంబర్లకి ఏమైనా పతారు ఉంటుందా? వార్డు మెంబర్లు మా అంటే వాళ్ళ వార్డు ప్రకారమే చూసుకుంటారు. ఓ పది మంది, ఇరవై మంది, ముప్పై మంది ఆయన మాటలు వింటారు. సర్పంచ్ చెప్తే ఊరు మొత్తం వినాలి కదా, పద్నాలుగు వందల మంది పదిహేను వందల మంది మొత్తం ఊరంతా వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి సో ఈ మొత్తం వ్యవహారంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంత ఫెయిల్యూరే కనబడుతున్నది ఈ GHMC ఎలక్షన్ కి సంబంధించినటువంటి సందర్భంలో. సర్పంచ్ ఎలక్షన్ పోలింగ్ పెట్టిన అంతే, అసలు ఎక్కడ ఏది పెట్టినా కూడా సర్వే పెడితే కథం. రేవంత్ రెడ్డి పైన చాలా విధాలుగా నెగిటివ్ వస్తున్నది. మొన్న వన్ ఇయర్ కి సంబంధించినటువంటి సర్వే కూడా పెట్టారు కదా కొన్ని ఆ చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు Revanth Reddy one year performance ఎట్లున్నది, మంచిగున్నదా లేదా అని చెప్పి ఒక సర్వే పెడితే అక్కడ కూడా రేవంత్ రెడ్డి ఫెయిల్యూరే కనబడ్డది. దాదాపు సిక్స్టీ పర్సెంటేజ్ తెలంగాణ జనం రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకతతో ఉన్నారు, నెగిటివ్తో ఉన్నారు. అసలు రేవంత్ రెడ్డి వేస్ట్, ఒక అసలు పనికిరాని సీఎం అనేటటువంటి మాటలలో ఉన్నారు. ఎందుకనేది ఇప్పటిదాకా అర్థమైతలేదు. కానీ రేవంత్ రెడ్డి చేసినటువంటి రెండు మూడు తప్పిదాలను నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. GHMC ఎలక్షన్ లో కూడా రేవంత్ రెడ్డికి GHMC ఎలక్షన్స్ అత్యంత కీలకం కదా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ప్రతిపక్ష పార్టీల కంటే ఎక్కువ సీట్లు రావాలనేటటువంటి ఆలోచన ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏం తెలంగాణకు సంబంధించినటువంటి పార్టీ ఒకటే కాదు కదా, జాతీయ పార్టీ, సుమారు ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఉన్నటువంటి పార్టీ కదా, పెద్ద పార్టీ కదా, జాతీయ పార్టీ కదా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తెలంగాణకే పరిమితమైనటువంటి వ్యవహారం ఉండదు. కాబట్టి కాంగ్రెస్ హైకమాండ్ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఏం జరుగుతున్నది, ఏం కథ, ఎటువైపు పోతున్నది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వ్యవహారం ఏంది, కాంగ్రెస్ పార్టీ కథ ఏందని చెప్పి హైకమాండ్ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు కదా. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి GHMC ఎలక్షన్ అత్యంత కీలకం. చాలా మంది కార్పొరేటర్లు ఉంటారు, వాళ్ళందరినీ గెలిపించుకునేటటువంటి బాధ్యత కూడా రేవంత్ రెడ్డి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ అంటే ఒక పెద్ద సిటీ కదా. ఇప్పుడు హైదరాబాద్ అంటే మొత్తం అన్నిటి అన్ని రంగాలలో హైదరాబాద్ నెంబర్ వన్ అనేటటువంటి ఒక అంశం తెరపైకి వచ్చింది. ఎంటైర్ భారతదేశంలోనే హైదరాబాద్ ఒక నెంబర్ వన్ గా ఉండాలి. హైదరాబాద్ లో లేనటువంటి వ్యవహారమే లేదు, అన్ని ఉన్నాయి హైదరాబాద్ లో. అసలు హైదరాబాద్ లో ఒక పని కాదనేటటువంటి ముచ్చట కూడా ఉండదు. చాలా మంది ఢిల్లీ నుండి, యుఎస్ నుండి, ఆస్ట్రేలియా నుండి, పక్క పక్క దేశాల నుండి, రాష్ట్రాల నుండి కూడా హైదరాబాద్కు వచ్చి సెటిల్ అవుతున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం కదా. ఆఖరికి మన హైదరాబాద్ లో ఉన్నటువంటి సినిమా ఇండస్ట్రీ కూడా భారీ ఎత్తున డెవలప్ అయినటువంటి దాఖలాలు మనం చూసినాం. సో ఇప్పుడేదో కాంగ్రెస్ వచ్చింది పెద్ద డెవలప్మెంట్ ఏం కనబడతలేదు, కానీ గదే కేటీఆర్ గదే బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి డెవలప్మెంట్ గట్లనే ఉన్నది తప్ప వీళ్ళు కొత్తగా వచ్చి చేసింది ఏం లేదు. కానీ పాయింట్ ఏంటంటే GHMC ఎలక్షన్స్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక పెద్ద టార్గెట్ ఉన్నది. అదేంటంటే బీఆర్ఎస్ పార్టీ అలాగే భారతీయ జనతా పార్టీ రెండు ప్రతిపక్ష పార్టీలు కదా, ఈ పార్టీ కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్ పార్టీకి రావాలి. ఇదే ముఖ్యమంత్రి Revanth Reddy master plan. Already గతంలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి హైకమాండ్ అంటే రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ గతంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తిట్టినారట. ఏ విషయంలో తిట్టినారు, ఏ విషయంలో సీరియస్ అయ్యారంటే, ఒకటి ఎంపీ ఎలక్షన్స్ అంటే పార్లమెంట్ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి? కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది సీట్లు వచ్చినాయి. తర్వాత ఆ బీజేపీ పార్టీకి ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఎంఐఎంకి ఒక సీట్ వచ్చింది, బీఆర్ఎస్ పార్టీకి సున్నా, బీజేపీకి సేమ్, కాంగ్రెస్ కి సేమ్, ఎంఐఎంకి ఒకటి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ, కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి పార్టీ కదా. మరి కాంగ్రెస్ పార్టీకి ఎంత పతారు ఉండాలి? కాంగ్రెస్ పార్టీ తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతుంది కదా, ప్రభుత్వమే వాళ్ళ చేతులు ఉన్నది కదా. అయినా కూడా ఎంపీ ఎలక్షన్స్ లో ఎనిమిది సీట్లే వచ్చినాయి. హైకమాండ్ బాధ ఏంటంటే అట్లీస్ట్ పది సీట్లు వచ్చినా బాగుండేది కదా. పది సీట్లు వచ్చినా అంటే బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం కంటే ఒక్క సీటు రెండు సీట్లు ఎక్కువ వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ బాగుండే కదా, ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ కదా, మంచిగుండే అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. గతంలో అదే పంచాయతీ అయింది. రేవంత్ రెడ్డి గారికి దాదాపు పన్నెండు నుండి పదమూడు సీట్లు టార్గెట్ ఇస్తే రేవంత్ రెడ్డి సార్ పద్నాలుగు సీట్లు పదిహేను సీట్లు ఆయన టార్గెట్, పర్సనల్ టార్గెట్ పెట్టుకున్నాడు. హైకమాండ్ చెప్పింది కేవలం పది నుండి పన్నెండు సీట్లు గెలవాలి, మీరు మీ సత్తా చూపించాలని చెప్తే Revanth Reddy sir over confidence తోటి పద్నాలుగు సీట్లు పదిహేను సీట్లు టార్గెట్ పెట్టుకున్నాడు. ఆఖరికి సీన్ కట్ చేసి వచ్చిన సీట్లేని ఎనిమిది. బీజేపీకి ఏమైనా ఒకటి ఏమైనా తక్కువ వచ్చిందా? సేమ్ బీజేపీకి ఎనిమిది, బీజేపీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు. ఏమున్నది ఇంకా డిఫరెన్షియేషన్? కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్కి వచ్చిన బాధ ఏంటంటే పార్లమెంట్ లో కంగు తిన్నాం, తర్వాత ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి. సర్పంచ్ ఎలక్షన్స్ లో కూడా దాదాపు కాంగ్రెస్ పైన సిక్స్టీ పర్సెంట్ వ్యతిరేకత కనబడుతున్నది. ఈ వ్యతిరేకతను ఓడగొట్టుకోవడానికి ఆల్రెడీ రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామని చెప్తున్నారు, నాలుగు వేల రూపాయల పెన్షన్ అని చెప్తున్నారు, ఆరు వేల రూపాయలు వికలాంగులకు పెన్షన్ అని చెప్తున్నారు, తర్వాత రెండు వందల యూనిట్ల కరెంట్ అంటున్నారు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అంటున్నారు. ఇవన్నీ చెప్తున్నారు. ఇప్పుడు ఓకే, ఇవన్నీ మంచిగానే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పదిహేను వేల రూపాయల రైతు బంధు కూడా ఇప్పుడు ఈ సంక్రాంతి రోజు మేము ఇస్తామని చెప్పి కాంగ్రెస్ చెప్తున్నటువంటి మాట. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, రేవంత్ రెడ్డి ఎజెండా ఒకటే. ఏ ఎలక్షన్ అయినా ఇప్పుడు రాబోతున్నటువంటి ఎలక్షన్స్ లో రేవంత్ రెడ్డి వ్యవహారం ఏంటంటే రెండు బీజేపీ, ఒకటి బీఆర్ఎస్, ఈ రెండు పార్టీల కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్ కి రావాలి గంతే రేవంత్ రెడ్డి సార్ బాధ. హైకమాండ్ బాధ కూడా అదే, ప్రతిపక్ష పార్టీల కంటే ఎక్కువ సీట్లు అధికార పార్టీకే రావాలి, ఎవరికన్నా అదే ఉంటది కదా. సో రే రేవంత్ రెడ్డి సార్ బాధ కూడా అదే. అయితే మరి ఎందుకు పబ్లిక్ నుండి వ్యతిరేకత వస్తుంది? ఏ సర్వే పెట్టినా కూడా రేవంత్ రెడ్డికి వస్తున్నటువంటి నెగిటివిటీ ఎందుకంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి సార్ చేసినటువంటి పెద్ద కథ ఇది. ఈ పెంట రేవంత్ రెడ్డి సార్కి దాదాపు సెవెంటీ పర్సెంటేజ్ హైదరాబాద్ మొత్తం నెగిటివిటీ వచ్చింది. సెవెంటీ పర్సెంటేజ్ ఏది హైడ్రా.
హైడ్రాలో ఎఫ్టిఎల్ అని చెప్పిండు, full tank level, buffer zone అని చెప్పిండు, యాభై మీటర్లు వంద మీటర్లు అని చెప్పి ఈ మొత్తం ఈ హైడ్రా తీసుకొచ్చి పేదవాళ్ళ ఇల్లుల పైన ప్రధాన ఫోకస్ పెట్టే ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి సార్. ఆయన చేసినటువంటి ఫస్ట్ తప్పిదం ఎన్ కన్వెన్షన్ మంచిగా కూల్చేసిండు. ఈ ఎన్ కన్వెన్షన్ నాగార్జునకు సంబంధించినటువంటి ఫంక్షన్ హాల్ చెరువు పక్కనే కట్టిండు, అది ఎఫ్టీఎల్ లో బఫర్ జోన్ లో ఉన్నది. చెరువు విస్తరణను కబ్జా పెట్టిండు. ఆ ఫంక్షన్ హాల్ చేయబట్టి చెరువు అటు బయటికి పోతలేదు, నీళ్లు లోపలికి వస్తలేదు. ఆ ఫంక్షన్ హాల్ చెరువు పక్కనే కట్టబట్టి ఆ ఫంక్షన్ హాల్ దిక్కు పోవాల్సినటువంటి నీళ్లు మొత్తం రోడ్డు ఎక్కుతా ఉన్నాయి, లేకపోతే కాలనీ కాలనీలలో పోతా ఉన్నాయి నీళ్లు అనేటటువంటి వ్యవహారంతో ఎన్ కన్వెన్షన్ హాల్ ని కూల్చేసిండు రేవంత్ రెడ్డి సార్. ఎప్పుడో టీడీపీలో ఉన్నప్పుడే చెప్పిండు ఎన్ కన్వెన్షన్ హాల్ నాగార్జున అక్రమంగా కట్టిండని చెప్పి. అప్పుడు ఉన్నటువంటి ముచ్చట ఆయన అధికారంలోకి వచ్చినాక ఎన్ కన్వెన్షన్ హాల్ మొత్తాన్ని కూల్చేసే ప్రయత్నం అయితే చేసిండు. ఓకే, ఈ ఒక్కటే కాదు, తర్వాత ఏం చేసిండు, రామ్ నగర్కి వచ్చిండు, తర్వాత గూడెం మహిపాల్ రెడ్డి పటాన్ చెరువు దిక్కు పోయిండు, పటాన్ చెరువు దిక్కు తర్వాత మళ్ళీ ఉప్పల్ సైడ్ వచ్చిండు, ఉప్పల్ తర్వాత మేడ్చల్ పోయిండు, మేడ్చల్ తర్వాత ఈ Jubilee Hills side, Banjara Hills side, వీళ్ళు ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో తెలుసో తెలవక వాళ్ళు ఎఫ్టీఎల్లోనో బఫర్ జోన్లోనో కట్టుకున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా. ఎవరికైనా పేదవాళ్ళకి సొంత ఇల్లు కట్టుకోవాలనేది ఒక కళ ఉంటుంది. ఆ కళ నెరవే నెరవేర్చుకోవడానికి లోన్ పెట్టో అప్పు తెచ్చో ఊళ్ళే రెండు మూడు ఎకరాల భూమి అమ్ముకోనో హైదరాబాద్ ఇల్లులు కట్టుకునేటటువంటి ప్రయత్నం చేసినారు. కట్టుకుంటే బడా బడా నేతలను వదిలిపెట్టిండు రేవంత్ రెడ్డి సారు. మస్తు మంది ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీలో, మస్తు మంది ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో కట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ హిమాయత్ సాగర్ దగ్గర హిమాయత్ సాగర్ దగ్గర పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఫామ్ హౌస్ మొత్తం బఫర్ జోన్ లో ఉందనేది వినబడుతున్న చర్చ. హిమాయత్ సాగర్ చాలా పెద్దది కదా, చాలా నాకు తెలిసి two T M C two and half T M C ఉంటుంది అది వాటర్ మొత్తం ఆ ఫ్లోటింగ్. మరి దాన్ని మీరు కూలగొట్టాల్సిన అవసరం ఉంటుంది కదా. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ తమ్ముంది, ఇద్దరు అన్నదమ్ములు అక్కడనే కట్టుకున్నారు కదా. పక్కనే కేవీపీ రామచంద్రరావు గారి ఫామ్ హౌస్ ఉంటుంది, ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీకు దోస్తాను ఉన్నటువంటి వ్యక్తే కదా. పక్కన హరీష్ రావు గారి ఫామ్ హౌస్ ఉంటుంది అజీజ్ నగర్ దగ్గర. ఇవన్నీ చెరువు విస్తరణలో కట్టినటువంటి వ్యక్తులే కదా. తర్వాత ఇంకో ఈయన V six owner Vivek Venkataswamy farm house ఉన్నది కదా. సబితా ఇంద్రారెడ్డి వాళ్ళ కొడుకు ఫామ్ హౌస్ ఉంది కదా హిమాయత్ సాగర్ దగ్గర. రాజగోపాల్ రెడ్డి గారి ఫామ్ హౌస్ ఉన్నది కదా. లేకపోతే పట్నం పట్నం మహేందర్ రెడ్డి గారి ఫామ్ హౌస్ ఉన్నది కదా. మరి ఈ ఫామ్ హౌస్ జోలికి ఎందుకు పోతలేరు, ఎందుకు కూల్చేస్తలేరు? ఇవన్నీ చెరువులోనే ఉన్నటువంటి ఫామ్ హౌస్లు కదా. పేదవాళ్లకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్లు కూల్చేసిరు, హాస్పిటల్ కూల్చేసిరు, వాళ్ళకి సంబంధించిన బిజినెస్ పెట్టుకునేటటువంటి అవన్నీ కూల్చేసిరు. మొత్తం రోడ్డు మీద తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి సార్. హైడ్రా రేవంత్ రెడ్డికి దాదాపు సెవెంటీ పర్సెంట్ మైనస్ అయింది, సెవెంటీ పర్సెంట్. నాకు తెలిసి ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో మన TR TV Telangana మాత్రమే కాదు, వేరే వేరే ఛానల్స్ వాళ్ళు కూడా సర్వే పెట్టినారు. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో మీ ఓటు ఎవరికని చెప్పి కొన్ని ఛానల్స్ వాళ్ళు పోయి పబ్లిక్ ని అడిగితే రేవంత్ రెడ్డిని తిడుతున్నారు. ఏ గాయనకేసి మా ఓటు మేము మాకేం అవసరం ఓటు వేయడానికి, మా బతుకులు ఆగం చేసిండు హైడ్రా అని చెప్పి తెలుసో తెలియకుండా మేము కొనుక్కుంటే, అప్పు పెట్టి కొనుక్కుంటే ఒక్కొక్కళ్ళు ఇల్లు కొనుక్కొని నలభై లక్షలు నలభై రెండు లక్షల రూపాయల లోన్ పెట్టుకున్నారు. ఈ లోన్ ఎవరు కడతాడు ఇప్పుడు? రేవంత్ రెడ్డి కడతాడా?
కాంగ్రెస్ పార్టీ నేతలు కడతారా? వీళ్ళే కట్టుకోవాలి కదా. లోన్ ఈఎంఐ మా ఇల్లు కూల్చేసినట్టే బ్యాంకు వాడు ఊరుకుంటాడా? ఎవడు ఊరుకుంటాడు? మళ్ళీ వీళ్ళకి ఏం చేసిండు? హైడ్రా ఇల్లు కూల్చేసి ఈ అగ్గిపేట లాంటి డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు. కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ వీళ్ళకి అలాట్ చేసే ప్రయత్నం చేసిండు. అంటే కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ లా ఇప్పుడు ఈ నలభై లక్షల లోన్ తీర్చేది ఎట్లా? ఒక ప్లానింగ్ ఉంటుంది, ఒక ప్లానింగ్ తో కట్టుకున్నారు, ఒక సంతోషంగా కట్టుకున్నారు. మరి రేవంత్ రెడ్డి లెక్క చేయాలంటే కేసీఆర్ పది సంవత్సరాల అధికారంలో ఉన్నారు కదా, మరి కేసీఆర్ చేయలేడా? కేసీఆర్ హైడ్రా తీసుకురాలేడా? కేసీఆర్ కూల్చేయలేడా? రేవంత్ రెడ్డికి ఎందుకు అంత బాధ వచ్చిందంటే కేవలం ఎన్ కన్వెన్షనల్ నాగార్జున ఫంక్షన్ హాల్ కూల్చేసిండు, ఓన్లీ నాగార్జున కోసమే హైడ్రా పెట్టిండేమో అని చెప్పి జనం అనుకుంటారు కదా. ఇట్లా అనుకోవద్దు, నాగార్జున కూడా నా పైన ఏమైనా కక్ష సాధింపులు చేయొద్దు, నాగార్జున కోసమే అని చెప్పి పబ్లిక్ ఏమైనా అనుకుంటారేమో, లేకపోతే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అనుకుంటారేమో, ఇంకెవరైనా అనుకుంటారేమో, దీన్ని డైవర్ట్ చేయాలంటే పబ్లిక్ కూడా కూల్చేయాలి కథ. నాగార్జున కోసం పబ్లిక్ ని కూడా బలి చేసిండు సారు. పబ్లిక్ ఎక్కడ పడితే అక్కడ ఇల్లు కూల్చేసుడు, ఎవరు పడితే ఇల్లు కూల్చి కూల్చేసుడు, వాళ్ళ రోడ్ల మీదకి తెచ్చుడు. ఎంతమంది ఏడ్చిర్రు, ఎంతమంది ఉసురు పోసిర్రు, ఎంతమంది తిట్టినారు, ఎంతమంది తిట్టిర్రు, చాలా మంది తిట్టిరు కదా, చాలా మంది బాధపడ్డారు కదా, పెట్రోల్ పోసుకున్నారు కదా, కన్నీళ్ళు పెట్టుకున్నారు కదా. మరి అవన్నీ కలుగుతాయి కదా ఖచ్చితంగా. అవన్నీ జిహెచ్ఎంసీలో కలిగేటటువంటి అవకాశం కనబడుతున్నది. సిక్స్టీ పర్సెంటేజ్ మొత్తం హైదరాబాద్కి సంబంధించిన జనం నెగిటివ్ మీద ఉన్నారు కాంగ్రెస్ పార్టీ పైన. మా ఇల్లులు కూల్చేసిరు, మా బతుకులు ఆగం చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టిరని చెప్పి. ఎందుకేస్తారంటే ఈ కాంగ్రెస్ వల్ల బాధింపబడ్డటువంటి జనము కాంగ్రెస్ పార్టీ కోటేసేటటువంటి పరిస్థితి ఉంటుందా? కొంత నెగిటివిటీ ఉండొచ్చు, కొంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఏమైనా పాజిటివిటీతో ఓటేసేటటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు. కానీ నెగిటివిటీ మాత్రం హైడ్రా వల్ల రేవంత్ రెడ్డికి దాదాపు సెవెంటీ పర్సెంట్ వచ్చింది. మరి ఈ హైదరాబాద్ ఎందుకు ఆపిండు రేవంత్ రెడ్డి అంటే హైకమాండ్ నుండి ఆర్డర్స్ వచ్చినాయి రేవంత్ రెడ్డి సార్కి. ఆల్రెడీ ఈ హైడ్రా చేయబట్టి పక్క రాష్ట్రాలలో ఓడిపోయింది కాంగ్రెస్ పార్టీ. హర్యానా, జమ్మూ కాశ్మీర్ రెండు ఉంటే అక్కడ ఒక కాడ కాంగ్రెస్ ఆల్రెడీ ఒక కాడ ఓడిపోయింది పార్టీ, కాంగ్రెస్ ఖతమైపోయింది. జమ్మూ కాశ్మీర్లో ఓడిపోయింది అనుకుంటున్నా నాకు తెలిసి. జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ ఓడిపోయింది. మహారాష్ట్రలో కూడా కాంగ్రెస్ పార్టీ ఘోరం అంటే ఘోరాన్ని ఘోరంగా ఓడిపోయింది. మహారాష్ట్రలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం చేసినటువంటి నియోజకవర్గం అంటే అట్టర్ ఫ్లాప్, ఖతమైపోయింది మొత్తం పార్టీ. ఎమ్మెల్సీ తీన్మార్మలన్న వేయండు, ఎమ్మెల్సీలు వేయరు, ఎమ్మెల్యేలు వేయరు, ఎంపీలు వేయరు, మంత్రులు వేయరు, ఏ మేం చేస్తాం మేం గెలిపిస్తామని మొత్తం తుస్సు. ఏది మన కుక్కచేరు బాంబు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయింది ఆడ పరిస్థితి మహారాష్ట్రలో. దారుణమైన సన్నివేశం అసలు. ఎందుకు ఎందుకు మహారాష్ట్రలో ఓడిపోయింది తెలుసా కాంగ్రెస్ పార్టీ అక్కడ? ఈ హైడ్రా చేయబట్టి. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి విధ్వంసం, తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి అరాచకం మహారాష్ట్ర ఎన్నికలలో, జమ్మూ కాశ్మీర్ ఎన్నికలలో, హర్యానా ఎన్నికలలో, తెలంగాణలో జరిగినటువంటి ప్రతి ఇన్సిడెంట్ అక్కడ ప్రచారం చేసిరట.
తెలంగాణలో హైడ్రా బాధితులు పెట్రోల్ పోసుకుని హైడ్రా బాధితులు ఇబ్బంది పడ్డారు కదా, ఈ వీడియోలన్నీ మహారాష్ట్రలో ప్రచారం చేసినట, జమ్మూ కాశ్మీర్లో ప్రచారం చేసినట, హర్యానాలో ప్రచారం చేసినట. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చుడుతోటి వీళ్ళ ఇల్లులు కూల్చేస్తున్నారు, భూములు లాక్కుంటున్నారు, వాళ్ళకు ఆరు గ్యారెంటీలు అనేది ఇప్పటిదాకా ఏమీ లేదు. మళ్ళీ ఇక్కడ కూడా కాంగ్రెస్ అధికారంలో కోసం మీ బతుకు ఆగమైపోతుంది, మీరు కూడా తెలంగాణలో లేకుండా ఇబ్బంది పడతా ఉంటారు, ఇక్కడ మీరు ఓటు వేయకండి కాంగ్రెస్ అని చెప్పి ప్రచారం చేసిరట. ఏడా మహారాష్ట్ర, జమ్మూ కాశ్మీర్ పక్క పక్క రాష్ట్రాలల్లో. ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన ఏం చేసిండు హైడ్రా, ఈ హైడ్రా బంద్ చేయి ఇమ్మీడియట్లీ, హైడ్రా వల్ల జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో ఇబ్బంది అవుతుంది అని చెప్పి హైకమాండ్ చెప్పుంటే కథం హైడ్రాని పక్కన పెట్టేసిండు కథం. ఇక మళ్ళీ ఏమంటున్నారు తెలుసా, ఎక్కడ మొత్తం బంద్ చేస్తే ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి ఇప్పుడు కట్టున్నటువంటి ఇల్లులు, అది ఎఫ్టీఎల్లో బఫర్ లో ఇప్పుడు కట్టున్నటువంటి ఇల్లులు అంటే గట్టినే ఉంటాయట, ఆ ఇల్లుల జోలికి ఓడట. ఇప్పుడు కట్టి ఎవరెవరైతే జీవనం కొనసాగిస్తున్నారో వాళ్ళ జోలికి ఓడట. కొత్త ఇల్లులు ఉంటాయి కదా, న్యూ కన్స్ట్రక్షన్, కొత్తగా కట్టేటటువంటి ఇల్లులను మాత్రం కూలగొట్టే ప్రయత్నం చేస్తారట. రియల్ ఎస్టేట్ వాడు భయపడుతుండే ఒక్కొక్కడు, ఈ ఎఫ్టీఎల్ ఏంది, బఫర్ ఏంది, కథ ఏంది, భూములు అమ్మాలంటే భయపడుతున్నారు. రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది కదా, రియల్ ఎస్టేట్ మొత్తం డౌన్ అయిపోయింది. హైడ్రా బాధితులు కాంగ్రెస్ పార్టీకి కొంత ఓట్లకు ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు, రియల్ ఎస్టేట్ చేసేటటువంటి వ్యక్తులు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఇవి రెండు నడుస్తున్న చర్చ. రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా బాధపడుతున్నారు, ఏంది ఎక్కడ పాత ఇది, ఎక్కడ కథ ఇది, ఏమో వీళ్ళు వచ్చి ఏం డెవలప్ చేయకుండా ఏం లేదు, మా దందా మోసం అయిపోయింది, కొనేటటువంటి పరిస్థితి లేదు. ఇక నాసొంటోడు ఎవరన్నా ఏదైనా ఒకడికి పోయి ఏదైనా భూమి చూద్దామంటేనే భయపడే పరిస్థితి ఇవాళ. ఈ గేమ్ చూస్తారు ఇక ఇంత దారుణమైన వాతావరణాన్ని క్రియేట్ చేసిండు సారు. కాబట్టి ఇమ్మీడియట్లీ హైడ్రాని మీరు బంద్ చేయండి అని హైకమాండ్ చెప్పుడు రేవంత్ రెడ్డి సార్ బంద్ చేసేసింది. కానీ హైడ్రా రేవంత్ రెడ్డికి దాదాపు సెవెంటీ పర్సెంటేజ్ నష్టాన్ని కలిగించే ప్రయత్నం చేసింది హైడ్రా. ఇది ఒక అంశం. తర్వాత ఈ మధ్య కాలంలో ఇంకో టాపిక్ అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి టాపిక్. ఈ అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి వ్యవహారం పట్ల కొంత రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిండు. ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీ గురించి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పిండు, ఒక్కలు బోలే ఒక్కలు బోలే అధ్యక్ష, ఆ ఏదో అల్లు అర్జున్ కి కాలు ఇరిగినట్టు, ఏదో చెవుకి ఏదైనట్టు, చెయ్యి ఇరిగినట్టు, ఏదో అల్లు అర్జున్ వాళ్ళ ఇంటికి వందల మంది పోయిరు పరామర్శించిర్రు, శ్రీతేజ దగ్గరికి హాస్పిటల్కి ఎవరు పోలేదు, బాధాకరం అని చెప్పి తెలుగు సినిమా ఇండస్ట్రీని మొత్తాన్ని కూడా సీరియస్ అయ్యారు రేవంత్ రెడ్డి. కాబట్టి ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో, కార్పొరేటర్ ఎలక్షన్ లో ఓట్లు వేయాలి కదా. అంటే హీరోలు హీరోయిన్లే కాకుండా ఇక సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి జూనియర్ ఆర్టిస్టులు అయినా, చిన్న చిన్న ఆర్టిస్టులు అయినా, లేకపోతే దాంట్లో పనిచేసేటటువంటి వ్యక్తులైనా వాళ్ళు కూడా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో ఓటేయాలి కదా. హైదరాబాద్ వాసులు ఎవరైనా ఉంటే మరి అక్కడ కూడా ఇబ్బందే కదా, వాళ్ళకు కూడా కోపం వస్తుంది, వాళ్ళకు కూడా ఇబ్బంది అయితే వాళ్ళు కూడా వేసే పరిస్థితి ఉండకపోవచ్చు కదా. ఇదొక చర్చ. తర్వాత హైదరాబాద్లో ఉన్నటువంటి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇక్కడ కొంత మిస్టేకే. నాలుగు వేల రూపాయల పెన్షన్ అని చెప్పారు, ఇక్కడ కొంత మిస్టేకే. అన్ని అంశాలలో కొంత రేవంత్ రెడ్డికి మిస్టేక్సే కనబడుతున్నాయి. ఈ అల్లు అర్జున్ టాపిక్ లో రేవంత్ రెడ్డి కొంత నెగిటివిటీ వచ్చింది. తర్వాత అనేక వీడియోలు బయటకు వచ్చినాయి, కొంత ఇరుక్కుపోయేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. ఈ తర్వాత మూసి, ఈ మూసి ప్రక్షాళన, మూసీకి లక్ష కోట్లు ఖర్చు పెడతాం, రెండు లక్షల కోట్లు ఖర్చు పెడతాం అని చెప్పిండు. ఈ మూసి ఇప్పుడు ఏం చేయాలి మేము? మూసి అంటే ఆ మూసిలో పోయి మొత్తం సుందరీకరణ, మూసి సుందరీకరణ అంటే తెల్లగా చేస్తారట నీళ్లు, నిగనిగలు ఆడతాయట మూసి నీళ్ళు మొత్తం. ఈ మూసి నిగనిగలాడు పక్కన పెట్టి ఆ ట్యాంక్ బండ్ కాడికి పోతే మొత్తం గబ్బు వాసన కానీ నీళ్ళంతా ఆగమం అవుతుంది సెక్రటేరియట్ పక్కనే. ఈ మూసి ప్రక్షాళనకు లక్ష కోట్లు ఖర్చు పెడతా అని చెప్పేటటువంటి మనిషివి, మరి ఆ సెక్రటేరియట్ పక్కన ఉన్న ట్యాంక్ బండ్ కాడ మంచిగా తెల్లగా నిగనిగలాడే నీళ్ళు ఎందుకో తయారు చేస్తలేవాడా? ఆ బోట్లు పోతే, పడవలు పోతే పది నిమిషాలు ముక్కు మూసుకొని పోవాలి అక్కడికి బుద్ధుని బొమ్మ దగ్గరికి. ఇంక ఈయనేమో మొత్తం భూకంపం బాధలు కొడతా అంటున్నాడు. అంటే ఇప్పుడు మూసీలో బోట్లు వేసి నడపాలన్నట. మన ఉత్స నీళ్ళు, వాష్రూమ్ నీళ్ళు అన్ని అల్లకే పోతాయి కదా మూసీలో. ఇప్పుడు దాంట్లో బోట్లు వేసి నడుపుతారట, దాన్ని సుందరీకరణ చేస్తారట. ప్రక్షాళన అంటే సుందరీకరణ ఏంది? మొత్తం తెల్లగా మొత్తం ఫిల్టర్ చేస్తాడు, వాటర్ వాటర్ ఫిల్టర్ చేసి నీళ్ళు వదులుతారట. ఓకే, వాటర్ ఫిల్టర్ చేస్తాడు, మంచి నీళ్ళు ఏమో మూసీ దిక్కు పోతాయి, మరి చెడు నీళ్ళు ఎటు పోతాయి? దీనికో సపరేట్ కాలువ తవ్విస్తారా మళ్ళీ ఇట్లా? ఇదో పెద్ద చర్చ. మళ్ళీ మూసీ ప్రక్షాళనకు మూసీ పక్కన ఉన్నటువంటి ఇల్లులు కూల్చేస్తారట రేవంత్ రెడ్డి సార్. మూసీ పక్కన ఇల్లులు ఉంటాయి కదా, ఈ కాలువ పక్కన ఉన్నటువంటి ఇల్లులు అన్ని కూల్చేస్తాడు. ఇది కూడా ఎఫ్టిఎల్ బఫర్ జోన్. ఎఫ్టిఎల్ అంటే మూసీ పక్కన ఉన్న ఇల్లు కూల్చేస్తాడు, బఫర్ జోన్ అంటే యాభై మీటర్లు వంద మీటర్ల దూరం ఉన్న ఇల్లులు కూడా కూల్చేస్తాడు కథ. కాబట్టి ఇది కూడా పని చేసుకున్నాడు. ఇప్పుడు మూసీ కూడా పనిచేసిండు. ఎందుకంటే ఈ మూసీ దుకాణం తెరిచిండు అనుకో, జిహెచ్ఎంసీ దుకాణం బంద్ అవుతుంది, సర్పంచ్ ఎలక్షన్ దుకాణం బంద్ అవుతుంది. ఎందుకంటే గ్రామంలో ఉన్నటువంటి జనము, గ్రామాలలో ఉన్నటువంటి జనం దాదాపుగా థర్టీ పర్సెంట్ హైదరాబాద్లోనే జీవనం కొనసాగిస్తున్నారు. థర్టీ పర్సెంట్ ఊర్లన్నీ విడిచిపెట్టుకుని హైదరాబాద్కి వచ్చి కొంతమంది బతికేటటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఊర్లో చాలా తక్కువ మంది ఉన్నారు. ఊర్లో నుండి జనం హైదరాబాద్కి వచ్చి ఎక్కువ మంది జీవనం కొనసాగిస్తున్నారు. థర్టీ పర్సెంట్ ఉంటారు అట్లా. కాబట్టి హైదరాబాద్ వ్యవహారం చేయబట్టి ఊర్లో ఉన్నటువంటి జనానికి కూడా విసుగు పుట్టింది. ఈ రేవంత్ రెడ్డి కథ ఏంది, ఈయన కథ ఏంది, ఏం చేస్తలేడు, పెన్షన్ ఇచ్చేటటువంటి దిక్కు దిక్కానం కూడా లేదు, ఎక్కడ బాధ ఏందని చెప్పి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కళ్యాణ లక్ష్మి కింద మేము తులం బంగారం అని చెప్పి ఇవన్నీ ఉత్త డైలాగులే కదా, ఇప్పటిదాకా జరిగింది ఏం లేదు కదా. కాబట్టి రేవంత్ రెడ్డి పైన కొంత జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అయ్యే సిచ్యువేషన్ ఉందంటే కేవలం రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్, ఒంటెత్తిపోకడా, ఎవరిని పట్టించుకోకుండా ముందుకు పోవడం, ఇష్టానుసారంగా డిసిషన్స్ తీసుకోవడం. పెద్ద దెబ్బ ఒకటే ఈయన చేసినటువంటి రేవంత్ రెడ్డి చేసిన తప్పు ఒకటే ఒక తప్పు నేను చెప్తున్నా కదా, హైడ్రా. ఈ హైడ్రా తప్పు రేవంత్ రెడ్డికి చాలా పెద్ద ఎఫెక్టివ్ పడ్డది. నేను చెప్తున్నా కదా, సెవెంటీ నుండి సిక్స్టీ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారికి హైడ్రా దెబ్బ పడ్డది. హైడ్రా దెబ్బ పెద్ద దెబ్బ. మస్తు మంది జనం ఏడ్చిర్రు, మస్తు మంది జనం రేవంత్ రెడ్డి గారిని విమర్శించినారు, కాంగ్రెస్ పార్టీని తిట్టినారు. కాబట్టి హైడ్రా ఒకటి రేవంత్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. కాబట్టి so maximum fifty fifty chance ఉండొచ్చు. మరి ఈ కాంగ్రెస్ ఎన్ని సీట్లు వస్తాయనే చూడాలి ఈ ఏది జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో. కానీ high high command Revanth Reddy sir బాధ ఏంటంటే ప్రతిపక్ష పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ ఈ రెండు పార్టీల కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్కే రావాలనేటటువంటి ఆలోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కానీ ఇవన్నీ చూసినాక మాత్రం డౌటే కొడుతుంది. మరి ఇవన్నీ చూసినాక ఇగో ఈ సర్వేలు ఈ వ్యవహారం చూసిన తర్వాత సీఎం పదవి గురించి కదా అది, ఈ సర్వే చూసిన తర్వాత కొంత పబ్లిక్ ఒపీనియన్ చూసిన తర్వాత బాధే అనిపిస్తుంది. ఇగో దాదాపు దగ్గర దగ్గర థర్టీ టూ పర్సెంటేజ్ కాంగ్రెస్ అంటే ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ బీఆర్ఎస్, మరి సిక్స్టీన్ పర్సెంట్ బీజేపీ అంటే మామూలు విషయం కాదు. బీజేపీ కూడా గతంలో మంచి సీట్లే వచ్చినాయి భారతీయ జనతా పార్టీకి కూడా. భారతీయ జనతా పార్టీ కూడా కొంత పుంజుకునే ప్రయత్నమే చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు బండి సంజయ్కి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తా అని చెప్తున్నారు. బండి సంజయ్ కుమార్ హైదరాబాద్ మొత్తం పాదయాత్ర చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కేటీఆర్ కూడా పాదయాత్ర చేయబోతున్నాడు. ఫిబ్రవరి రెండో తారీఖు కేటీ రామారావు పాదయాత్ర ఉన్నది. మాక్సిమం ఆయన హైదరాబాద్ లోనే పర్యటన చేస్తా అంటున్నాడు, హైదరాబాద్ లో తిరుగుతా అంటున్నాడు. IT రంగాన్ని వీళ్ళు ఎంత శాతం చక్కదిద్దిర్రు, హైడ్రా బాధితులను కలుస్తున్నారట, మూసీ గురించి అనే కలుస్తున్నారట, మూసీలో ఉన్నటువంటి వ్యక్తులను కలుస్తున్నారట, వాళ్ళందరితో డిస్కస్ చేస్తానని కేటీఆర్ చెప్తున్నాడు. ఈ అన్ని స్ట్రాటజీలు మరి GHMC ఎలక్షన్ కోసం అయి ఉండొచ్చు, సర్పంచ్ ఎలక్షన్స్ కోసం అయి ఉండొచ్చు, ఇంకోటి ఇంకోటి స్ట్రాటజీస్ ఉండొచ్చు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కొంత జిహెచ్ఎంసీలో ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశమే ఉండొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. దేనికి? కేవలం హైడ్రా చేయబట్టి.